Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనాన్ని చూసుకుందాం. రండి, నమస్కారం చేసి సాగిలపడుదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, భక్తుడు ఎంత చక్కగా చెప్తా ఉన్నాడు. రండి నమస్కరిద్దాము, దేవుని ఎదుట సాగిలపడదాము కదండి. మరి బైబిల్లో మరి ఒక స్త్రీ యేసయ్య పాదాలు కడిగిందండి. నీళ్లతో కాదు, తన కన్నీళ్లతో కడిగింది. మరియా యేసయ్య పాదాలు తన కన్నీళ్లతో కడిగి తన వెంట్రుకలతో తుడిచిందండి. అలాంటి యొక్క ఆరాధన, అలాంటి యొక్క సమర్పణ ఇంకా ఎవరిలో మనం చూడలేము. ప్రభు అంటాడు, మరి పేతురు, నేను వచ్చినప్పుడు నీవు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, నువ్వు నన్ను ఆహ్వానించలేదు, ముద్దు పెట్టుకోలేదు. అయితే ఈ స్త్రీ నన్ను ప్రేమించింది. చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, పాపాత్మురాలండి ఆమె. లేదు, ఈమె నన్ను ప్రేమించింది. ఈమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి విస్తారమైన పాపములు క్షమింపబడ్డాయి. హల్లెలూయా. ఏమండి, మనకు దేవుణ్ణి ప్రేమించే ఆ యొక్క ఆ సమర్పణ ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే హృదయం ఉండాలి, సాగిలపడి నమస్కరించే ఆ యొక్క విధేయత ఉండాలి. కొంతమందికి ఆ చర్చికి వస్తున్నా కూడా బటన్ పెట్టుకోరు, ఏదో ఏమండి రోడ్ల మీద గాలికి తిరుగుతున్నట్లు వస్తూ ఉంటారు కదండి. మర్యాద ఉండదు, ఒక గౌరవం ఉండదు. ప్రార్థనలో ఈ ప్రభు అన్నట్టు ఏదో మాట్లాడుతూ ఉంటారు. సేవకుడు అంటే గౌరవం ఉండదు. ఏమండి, సాగిలపడి నమస్కరించాలి, భయముతో వణుకుతో ఉండాలి. నీవు ఎవరి సన్నిధిలో ఉన్నావో తెలుసుకోవాలి. ఏమండి, రండి సాగిలపడండి. దేవుడై ఉన్నాడు, గొప్ప దేవుడై ఉన్నాడు, మహాదేవుడై ఉన్నాడు, మహోన్నతుడై ఉన్నాడు కదండి. మరి సాగిలపడి ప్రార్థన చేయొచ్చా అంటే చేయొచ్చు. నిలబడి ప్రార్థన చేయొచ్చు, మరి మోకాళ్ళ మీద ప్రార్థన చేయొచ్చు, కూర్చొని ప్రార్థన చేయొచ్చు. ఇవన్నిటికీ బైబిల్లో రెఫరెన్స్లు ఉన్నాయి. కాబట్టి అంటే సాగిలపడి అంటే దేవుని నమస్కరిస్తూ ప్రార్థన చేయడం మంచిదే కదండి. మనము మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడం ఎంతో ఆశీర్వాదకరం. కూర్చొని కూడా ప్రార్థన చేయొచ్చు వృద్ధులు. ఆ విధంగా మనం ప్రార్థన పరులుగా ఉండాలి అని వచనము సెలవిస్తుంది. దేవునికి విధేయులుగా ఉండాలని ఈ వచనం తెలియజేస్తుంది. అటు రీతిగా ఉంటే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవా, ప్రేమగల తండ్రి, అయా మేము విధేయులుగా ఉండాలి, భయపడాలి, భయభక్తులు కలిగి ఉండాలి, సాగిలపడి నీకు నమస్కరించాలి. అట్టి యొక్క ధన్యత మాకు అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. అనారోగ్యంగా ఉంటే స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు కూడా ఫోన్ చేయండి లేదా కమెంట్ చేయండి వీడియో కింద. Okay, God bless you.